జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పుడేం మాట్లాడతారో ఆయనకే తెలియదనే అభిప్రాయం తెలుగు సమాజంలో ఉంది. ఉదయం మాట్లాడిన దానికి సాయంత్రం చెప్పేదానికి పొంతన ఉండదని చాలా సందర్భాల్లో చూసాం, విన్నాం. ప్రశ్నించడానికే పార్టీ పెట్టానన్న పవన్ ఇప్పుడు ఆయనే ప్రశ్నకు గురి అవుతున్నారు. వారసత్వ రాజకీయాల్ని వ్యతిరేకించిన పవన్ ఇప్పుడు తన అన్నకు మంత్రి పదవి ఇప్పించుకుంటున్నారు. కుల మతాలకు సంబంధం లేని వ్యవస్థను నెలకొల్పడమే జనసేన సిద్ధాంతమని గొప్పలు చెప్పారు. చివరికి కులం ప్రాతిపదికగా ఆయన రాజకీయం చేశారు. ఇప్పుడు మతం కూడా ఆయన రాజకీయానికి తోడైంది. వాస్తవం ఇదైతే తాజాగా విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణలో ఆయన మాట్లాడిన అంశాలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా నా కులం నా వర్గం అంటే కష్టం, కులాలు మతాలని కూర్చుంటే అభివృద్ధి సాగదు, వాటిని దాటి అభివృద్ధి వైపు అడుగులు వేద్దామని అన్నారు. తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని సీఎం చంద్రబాబు ఆరోపణలు గుప్పిస్తే పవన్ మరో అడుగు ముందుకేసి ఎలాంటి రాజకీయం చేశారో అందరికీ తెలుసు. ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో మత రాజకీయానికి తెరలేపారనే విమర్శలు పవన్ పై వెల్లువెత్తాయి. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ మత రాజకీయాలు చేస్తున్న పవన్ పై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. సనాతన ధర్మం గురించి తిరుపతి వేదికగా పవన్ మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. తమిళనాడు డీఎంకే నాయకుల్ని కూడా ఆయన విడిచిపెట్టలేదు. ఇప్పుడేమో ఇరవై ఒకటవ శతాబ్దంలో కులం, మతం, వర్గం అంటే అభివృద్ధి ఎలా జరుగుతుందని ఆయన ప్రశ్నిస్తున్నారు. తనను తాను ప్రశ్నించుకుంటున్నారేమో అనే అనుమానం కలగకుండా ఉండదు. అన్నీ తానే మాట్లాడతారనే అభిప్రాయం ఏర్పడుతుంది. చిత్తశుద్ధి లేని పవన్ నీతులు చెబుతుంటే వినాల్సి వస్తుందనే చర్చకు తెరలేచింది.